మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని MPDO కార్యాలయం ఆవరణలో నిర్వహిస్తున్న మోడల్ హౌస్ నిర్మాణ పనులను పరిశీలించారు. ఇంటి లోపల డిజైన్, సౌకర్యాలపై అధికారులు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకు ప్రతీకగా రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో జిల్లా ప్రతి మండల కేంద్రంలో ఒక నమూనా ఇందిరమ్మ ఇంటిని నిర్మాణాన్ని చేపట్టి పూర్తి దశలో ఉన్నాయని, జిల్లా గృహ నిర్మాణ శాఖ అధికారులు ఇళ్ల నిర్మాణాలు వెంటనే ప్రారంభించేలా చర్యలు చేపడుతున్నారని తెలియజేశారు.
ఆఫీస్కి యాక్చువల్గా బాత్రూమ్ అవసరం లేదు కానీ దానికి డిజైన్ ఇచ్చారు.
కానీ అదంతా యాక్చువల్గా మీకు డబ్ల్యూసీ పెట్టుకోవాలి యాక్చువల్గా.
డబ్ల్యూసీ లోపల.
ప్రొక్యూర్మెంట్ కూడా మనం ఆల్మోస్ట్ తుది దశకి వచ్చినాం. ఇంకో వన్ వీక్లో మనకి మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జిల్లా వ్యాప్తంగా కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రోజు వరకు మనము రెండు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల ప్యాడీ ఆల్రెడీ ప్రొక్యూర్ చేసుకున్నాం. సేమ్ డే లాస్ట్ ఇయర్ పోల్చుకుంటే రెండు లక్షల యాభై వేలే చేసినాం. అంటే సుమారుగా ఒక ముప్పై వేల మెట్రిక్ టన్నులు మనం ఆల్రెడీ లాస్ట్ టైంతో పోలిస్తే ఇంకా స్పీడ్గా మనం ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. లాస్ట్ టైం మొత్తం జూన్ ఎండింగ్ కల్లా సీజన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా చూసుకుంటే మనకు రెండు లక్షల ఎనభై ఆరు వేలు మాత్రమే మనము లాస్ట్ టైం క్లోజింగ్ బ్యాలెన్స్ ఉండే మనం two two lakh eighty six thousand metric టన్సే మనం చేసినాం. బట్ ఇప్పుడు మాత్రము already two lakh eighty thousand already reach అయినాం. ఒక త్రీ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు కూడా మనం ప్రొక్యూర్మెంట్ చేసుకోవచ్చు అనేసి అంచనా వేస్తా ఉన్నాం. అంటే లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఇంకొక ఇరవై ముప్పై వేలు ఎక్కువనే మనం ప్రొక్యూర్మెంట్ చేస్తాము. ఒకటేంటంటే మనకి అకాల వర్షాలు రావడం వల్ల, మాన్సూన్ కొద్దిగా ముందు రావడం వల్ల కొద్దిగా మనకి ఇబ్బంది ఎక్కడ జరిగినా కానీ ఆ ప్రజలు ఇబ్బంది పడవద్దు.